హలో అండి నా పేరు మహతి నేను ఇప్పుడు చెప్పే కదా జీఎన్వి సత్యనారాయణ గారు రాసిన ఆత్మీయత అమ్మ అన్నీ సర్దేసుకున్నావు కదా నీ స్కాట్లాండ్ ప్రయాణం వచ్చే సోమవారమే ఇంకా ఆరు రోజులే ఉంది సంజన ఫోన్ సర్దుకుంటున్నాను అన్నీ చూసుకో నువ్వు ఏమేమి తెస్తున్నది నాకు చెప్పు ఎందుకంటే కొన్నిటిని ఫ్లైట్లో తేనివ్వరు మందులకు సంబంధించి ప్రిస్క్రిప్షన్స్ కూడా పెట్టుకో ఒక్కోసారి అడుగుతారు సరే మా ఫ్రెండ్ కూడా వస్తుంది నీకు తెలుసు కదా దారిలో దోహాలో ఫ్లైట్ మారేటప్పుడు హెల్ప్ చేస్తుందిలే గాభ్రాయం పడక్కర్లేదు అక్కడ ఆ గ్యాప్లో మూడు గంటల పైనే టైం ఉంటుంది ఇక్కడికి వచ్చాక ఎయిర్పోర్ట్కు మేం వస్తాంలే అలాగే అమ్మా చిన్న రిక్వెస్ట్ ఇబ్బంది అనుకోకుండా ఓసారి మా మామేను చూసి రావాలి అమ్మో అంత దూరమా మీ అల్లుడు అడుగుతున్నారే మా మామగారు ఏది సరిగ్గా చెప్పరు ఒంట్లో బాగలేదని తెలిసింది ఒకసారి అమ్మా అలాగేలే ఈ మధ్య ఆయన కూడా ఫోన్ చేయలేదు నేను చేయలేదనుకో సరే రేపు వెళతానులే పిల్లల చదువులు ఇద్దరికీ ఉద్యోగాలు అమ్మా ఈ పనుల ఒత్తిడితో అనుకో నువ్వు ఎప్పుడు వస్తావా అని వేయి కళ్ళతో చూస్తున్నాను ఉంటాను పిల్లలు వచ్చే టైం అయింది భర్త రాఘవరావు ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎంత కళకళలాడుతుండేది ఒక్కతే అమ్మాయి సంజన చక్కగా పెంచి బాగా చదివించారు ఫారెన్ సంబంధం వియంకులు ఊళ్ళోనే ఉంటారు ఇష్టం లేకపోయినా ప్రేమ వివాహం కావడంతో అంగీకరించవలసి వచ్చింది సంజనకి ఉద్యోగం అక్కడే దొరికింది సంజన ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇద్దరు స్కాట్లాండ్ వెళ్లారు కూతురు అల్లుడు చూడదగ్గవి అన్ని దగ్గరుండి చూపించారు భూతల స్వర్గంలా ఉంది స్వచ్ఛమైన గాలి వాతావరణం సుందరమైన కొండలు ఆ జలపాతాలు అన్నీ బానే ఉన్నాయి కానీ చలిపులితోనే సమస్య సంజనకు ట్విన్స్ పుట్టారు మనవడు మనవరాలు అక్కడ వైద్యం విద్య పూర్తిగా గవర్నమెంటే చూసుకుంటుంది ఆరు నెలలుండి వచ్చారు సంజనకు చాలా రిలీఫ్ అల్లుడు అక్కడే ఇల్లు కొనుక్కున్నాడు తర్వాత వాళ్ళు అప్పుడప్పుడు రావడం తన భర్తతో వెళ్లడం జరిగాయి మనవడు మనవరాలు ఎదిగారు రాఘవరావు రిటైర్ అయ్యాక ఇద్దరూ మిగిలిపోయారు ఇంతలో అన్నవాహికలో చిన్న పొండు రావడం అనారోగ్య సమస్యను సకాలంలో గుర్తించకపోవడం వల్ల చివరి నిమిషంలో హాస్పిటల్లో జాయిన్ అయిన రాఘవరావు ఆకస్మికంగా కాలం చేయడంతో ఒక్కసారిగా జీవితం తల్లకిందులైపోయింది ఒక్కదానివి ఉండలేవు నీ ఆరోగ్యం మాత్రం బాగుందా అంటూ కూతురు అల్లుడు తమతో పాటు వచ్చేమన్నారు కానీ కొన్నాళ్ళు ఉండి వస్తానని చెప్పి ఒంటరిగానే కాలం గడుపుతోంది భర్త నుండి సంక్రమించిన ఫ్యామిలీ పెన్షన్ సొంత ఇల్లు ఏలోటూ లేదు ఊళ్ళో చుట్టాలున్నారు కానీ ఎవరి పనులలో వారు ఎవరిని ఇబ్బంది పెట్టడం తనకు ఇష్టం ఉండదు అలా మూడు నెలలు గడిచాయి ఇక ఎప్పటికప్పుడు కూతురు ప్రోద్బలంతో ఇప్పుడీ ప్రయాణం నిజం చెప్పాలంటే భర్త ఉన్నప్పుడు వెళ్లడం హుషార్గానే ఉండేది ఇప్పుడెందుకో మనస్కరించడం లేదు తన ఇంటిని వదిలి వెళ్లేందుకు భర్త తను ఎంతో కష్టపడి తీర్చిదిద్దుకున్న ఇల్లు ఇంటి నిండా ఓ జీవితకాల జ్ఞాపకాలు పేరుకుపోయి ఉన్నాయి ప్రతి చోట మూలమూలల ప్రతి వస్తువులో వాటన్నిటినీ మూటగట్టి మూలన పెట్టి వెళ్ళిపోవాలంటే మనసు మూగగా రోధిస్తోంది ఇక ఇంటి బయట తామిద్దరూ శ్రద్ధ తీసుకుని పెంచిన అన్ని రకాల చెట్లు వాటి పండ్లు పూల మొక్కలు వాటి మీద తిరుగాడే పక్షులు నువ్వు కూడా మమ్మల్ని వదిలిపోతావా అని దీనంగా చూస్తున్నట్లు బతుకులు ఎల్లకాలం ఒకేలా సాగవు సాగే ఈ జీవితం నిండా అన్నీ ఎత్తుపల్లాలి అమ్మగారు పిలుపు వినిపించింది రంగయ్య అతని భార్య రాములమ్మ ఇద్దరూ వచ్చారు పెరట్లో గుడిసి వేసుకొని ఇల్లు చూసుకుంటాం అంటున్నారు ప్లేస్ చూపించి ఇక్కడ వేసుకోండి అన్నాను చాలా కాలంగా తెలుసు అయినా ఎందుకైనా మంచిదని అయినప్పుడు ఖాళీ చేయాలి అని చెప్పాను రేపు పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి వేసుకుంటాం అని వెళ్ళిపోయారు మరుసటి రోజు గుడిసె వేసుకున్నారు పదకొండు గంటలకల్లా వంట ముగించి భోజనం చేశాను చేసిన సాంబారు చిక్కుడుకాయ వేపుడు రెండు బాక్సులో సర్ది ఫోన్ చేశాను నరహరిరావు గారు ఫోన్ ఎత్తారు హలో అన్నయ్య ఎలా ఉన్నారు బాగానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు ఈ మధ్య నేను ఫోన్ చేయలేదు అవును నెక్స్ట్ వీకు స్కాట్లాండ్ వెళుతున్నావంటా అవునన్నయ్యా అక్కడ ఉండిపోతావా చెప్పలేను జాగ్రత్త సరేనమ్మా ఉండేదా అన్నయ్య మీ లొకేషన్ పెట్టండి ఇప్పుడు ఓసారి మీ దగ్గరకు వద్దామని అయ్యో నీకెందుకమ్మా శ్రమ ఇంత దూరం ఒక్కదానివే రాగలవా పర్లేదు వస్తాను క్యాబ్ బుక్ చేసుకుంటా అన్నయ్య సరేనమ్మా ఇదిగో ఇప్పుడే షేర్ చేస్తాను క్యాబ్ బుక్ చేసుకున్నా ముప్పై కిలోమీటర్లు చూపిస్తోంది ఫోన్ ఉపయోగించి అన్నీ ఎలా చేయాలో కూతురు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పింది భర్త పోయాక తప్పదనుకొని డబ్బుల విషయాలు పేమెంట్ ఎలా చేయాలి అన్నీ నేర్చుకుంది ఓటీపీ చెప్పి క్యాబ్లో కూర్చున్నాను మనసులో ఏవో ఆలోచనలు నరహరిరావు అన్నయ్యది తనలాంటి జీవితమే తన వ్యయపురాల్ పోయి సంవత్సరమైంది కొడుకు బలవంతం మీద స్కాట్లాండ్ వెళ్ళిన ఆయనకు ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టాయి చివరకు ఆ వాతావరణంలో ఇమడలేక తిరిగి ఇండియా వచ్చేసి వృద్ధాశ్రమంలో చేరిపోయారు ఒకటి రెండుసార్లు ఫోన్ చేస్తే ఇక్కడ బానే ఉందమ్మా దేనికి లేదు అనేవారు తర్వాత కొడుకు ఎంత బతిమాలినా వెళ్లలేదు సంబంధం కలుపుకున్నప్పుడు ఆయన్ని చూస్తే ముచ్చటేసింది కూతురు పెళ్లి ఎలా అవుతుందో అన్న దిగులుతో ఉంటే కన్నా తనే ఎంతో కలుపుగోలుతనంతో మాట్లాడి అన్నిటినే తేలికగా తీసుకుంటూ పనులన్నీ పురమాయిస్తూ పెళ్లి బాధ్యతను తన భుజాల మీద వేసుకుని హుషారుగా చకచకా నడిపించి జరిపించారు భర్త రాఘవరావుకి ఆయనలా వ్యవహారాలు చెక్కబెట్టే నేర్పడితనం లేదు ఆ లోటు అస్సలు తెలియలేదు చెల్లెమ్మ అలా చేయి ఇలా చేయి అంటూ మాట్లాడుతుంటే తనకు అన్నయ్యలు లేకపోవడంతో సొంత అన్నయ్యలా కనిపించారు మా ఆవిడకు చెప్పగ్గాని నీ వంట తినడానికే ఏదో పని కల్పించుకుని వచ్చేస్తున్నానమ్మా మీ ఇంటికి అనేవారు నాకు మొహమాటం లేదమ్మా నీ దగ్గర నువ్వు ఏది వండినా అమృతంలా ఉంటుంది ముఖ్యంగా ఆ చిక్కుడుకాయ కూర బాగా చేస్తావు అది వండమ్మా ఇక సాంబార్ అయితే మరీను మావిడ వండుతుంది నీలానే అన్నీ వేస్తుంది ఎందుకో అంత రుచి రాదనుకో ఒక్కొక్కరి చేతి మహత్యం అనుకుంటా నా కొంచెం జిహచాపలే ఎక్కువ ఏం అనుకోకు అంటూ చిన్న పిల్లాడిలా మాట్లాడుతుంటే ఎంతో ఆత్మీయంగా అనిపించారు భార్య చనిపోయినప్పుడు చిన్న పిల్లాడిలా ఆమె ముందు కూర్చుని ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది పరిస్థితులు మనిషిలోని బేలతనాన్ని కూడా వెలికితీస్తాయేమో తన భర్త పోయినప్పుడైతే వెంటనే వచ్చి పక్కన కూర్చుని ఎంతో ధైర్యం చెప్పి ఆ కార్యక్రమాన్ని సజావుగా జరిపించారు ఆ వృద్ధాశ్రమం దగ్గర దిగి ఫోన్ ద్వారా క్యాబ్ అతనికి పేమెంట్ చేసి లోపలికి అడుగు పెట్టాను నరహరిరావు గారు అడిగాను ఒకతను వచ్చి చూపించాడు భోజనం చేస్తున్నారు నన్ను చూసిన ఆయన కళ్ళు విచ్చుకున్నాయి రా అమ్మా అంటూ ఆప్యాయంగా కూర్చోమన్నారు గుర్తుపట్టలేనట్టు మారిపోయారు కళ్ళు బుగ్గలు లోపలికి పోయి ఉన్నాయి అయిష్టంగా ఏదో కెలికినట్లు తింటూ అయిపోయిందమ్మా అన్నారు సగం అన్నంలోనే ఏంటో ఈ మధ్య తినాలంటే అస్సలు సహించడం లేదు అని లేవబోతుంటే ఆపి అన్నయ్యా నేను కూర సాంబారు తెచ్చాను అని ఆయన ముందుంచాను నిజమా ఈరోజు నాకెంతో సంతోషంగా ఉందమ్మా అంటూ ఎంతో సంతృప్తిగా మొత్తం అన్నం అంతా తిని ఇలాంటి తిండి కోసం మొహం వాచిపోయి ఉన్నా చాన్నాళ్లకు నీ చేతి వంట తిన్నానమ్మా అంటూ లేచారు ఏంటన్నయ్యా ఇలా అయిపోయారు నా కళ్ళను నేనే నమ్మలేకున్నా వయసు మీద పడితే ఏముంది అంతేనమ్మా ఏవో ఆరోగ్య సమస్యలు ఒంటరి జీవితం నా సంగతి అలా ఉంచు నువ్వు ఎలా ఉన్నావమ్మా రాఘవరావు లేని ఇంటికి రాలేక నిన్ను చూడలేక చివరకు ఫోన్ కూడా చేయడానికి మనస్కరించలేదమ్మా అంటూ మూడు ట్యాబ్లెట్స్ వేసుకున్నారు ఒకదాని తర్వాత ఒకటిగా చిన్న రూము చెల్లా చెదురుగా బట్టలు ఏవో సామాన్లు ఆయన్ని అలా చూస్తుంటే ఏవో జ్ఞాపకాలు ఆరోగ్యం విలువ అన్నది ఏంటో తెలుస్తోంది ఇంతలో ఎవరో ఒకతను వచ్చాడు అతన్ని చూడగానే ఒక్క నిమిషం కూర్చోమ్మా ఆయనతో మాట్లాడొస్తాను అంటూ బయటకు వెళ్ళారు ఇదేమీ బాగోలేదు నువ్వు నిన్ననే రావాలి కదా ఏం డబ్బులు ఇవ్వడం లేదా నీకు ఇప్పుడు వచ్చి వెళదామంటే నేను రెడీగా లేను గెస్ట్ వచ్చారు మీరు నిన్ననే డయాలసిస్ చేయించుకోవాల్సిందండి ప్రాబ్లమ్స్ వస్తాయి నిన్న రావడానికి వీలు కాలేదు సారీ అండి నాకు వీలు అదయ్యా ఇప్పుడు రాలేను మెల్లగా మాట్లాడుకుంటున్నా వినబడుతున్నాయి విషయం కొద్దిగా అర్థమైంది అతనే లోపలికొచ్చి చూడండి మీరెవరో నాకు తెలీదు ఆ సార్కి క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయండి వారానికి రెండుసార్లు డయాలసిస్ చేయించుకోవాలి నేనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్తుంటాను ఇస్తారులేండి నిన్న నాకు వీలవ్వలేదు ఇప్పుడు రానంటున్నారు మీరైనా చెప్పండి అన్నయ్య ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళిరండి నేను ఇంకోసారి వస్తాను అది కాదమ్మా రేపు వెళతాను నువ్వింత దూరం వచ్చావు ఇంకేం చెప్పొద్దు మీరు ఆయనతో వెళ్ళిరండి మరేం పర్వాలేదు ఇంటికొచ్చాను మనసంతా అదోలా ఉంది ఒక నిర్ణయానికి వచ్చాను ఇంకో బెడ్రూంలో అంతా తీసి మంచం దుప్పటి అన్నీ సర్దాను అవసరం అనుకున్నవన్నీ అమర్చాను ఇంటికి కొద్ది దూరంలోనే పెద్ద హాస్పిటల్ ఉంది ఫోన్ చేసి డయాలసిస్ గురించి కనుక్కున్నాను రంగయ్యకు విషయం అంతా చెప్పి ఇక నుంచి నీ అవసరం ఉంటుంది అని చెప్పాను సంజనకు ఫోన్ చేశాను నేను స్కాట్లాండ్ రావడం లేదే అదేంటమ్మా టికెట్స్ బుకింగ్ అన్ని ఏర్పాట్లు జరిగాక ఇప్పుడంటే ఇలా నీ అవసరం ఉంది అంటూ ఇంకా ఏదేదో చెబుతోంది ఇక్కడ కూడా ఒకరికి నా అవసరం ఉంది స్థిరంగా చెప్పాను